హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా అమ్మ మా నాన్నది పెళ్లి రోజు అనమాట. మా శ్యామాని ఇట్లా రెడీ చేసినాం. శ్యామ్ తల్లి, డ్రెస్ నచ్చిందా నీకు? శ్యామ ఇక్కడ చూడు, డ్రెస్ నచ్చిందా నీకు?
డ్రెస్ బాగుంది అన్న పైకెత్తు డ్రెస్.
నచ్చిందా నాన్న డ్రెస్ నీకు? వాళ్ళ అత్త కుట్టింది ఫ్రెండ్స్. వాళ్ళ అత్తని అందరినీ మళ్ళీ చూపిస్తాను అనమాట. మా శ్యామ ఒక్కటి రెడీ అయింది ఇప్పుడు, మేమందరం రెడీ కాలే, ఇంకా రెడీ అయిన తర్వాత చూపిస్తాము. మా అమ్మ మా నాన్నని చూసేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం వీళ్ళని ఇట్లా, అంటే మామూలు ఎక్కడైనా ఉన్నప్పుడు రెడీ అవుతారు, కాకపోతే ఇంత బాగా రెడీ చే రెడీ ఫస్ట్ టైం చూడడం మా అమ్మని మా నాన్నని. మా శ్యామ చూడండి వాళ్ళతో పాటు కేక్ కట్ చేయడానికి పోతుంది. నాకైతే మా అమ్మని చూడగానే ఫుల్ ఎమోషన్ ఫ్రెండ్స్. ఇంతవరకు మా అమ్మ పుట్టినప్పటి నుండి ఇంతవరకు ఎప్పుడు ఇట్లా రెడీ కాలేదు. ఇదంతా నా డ్రీమ్, నా కల అన్నమాట. మా నాన్న మా నాన్న గురించి చెప్పాలంటే చాలా ఉంది ఫ్రెండ్స్. ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆయన ప్రేమ ఎంతో ఆయన కోపం కూడా అంతే అన్నమాట. అది అర్థం చేసుకున్న వాళ్ళు ఆయన ఎప్పటికీ వదిలిపెట్టరు. మా శ్యామ అంటే మా నాన్నకి పిచ్చి అండి, అంత పిచ్చి అన్నమాట మా నాన్న. నేను లేకపోయినా ఉంటుందన్నమాట మా నాన్న దగ్గర, అంత ఇష్టం మా నాన్నకి. మా అమ్మ మా అమ్మని చూడగానే నాకైతే కడుపు నిండిపోయింది అనమాట. అంత బాగా రెడీ చేసింది మా అక్క. Thank you so much అక్క నీకు. మా కుమారక్క ఒకరిని రెడీ చేయాలన్నా తను చాలా ముందు ఉంటుంది. ఇద్దరు తినిపించుకుంటున్నారు. First time friends, first time మా ఇంట్లో ఇట్లా చేసుకోవడం అనమాట. ఇదంతా యూట్యూబ్ ఛానల్ ద్వారానే, అంటే మీకు చూపించాలి, మీకు కూడా చెప్పాలి ఇట్లా అని చెప్పి నన్ను ఇంత సపోర్ట్ చేస్తున్న మీకు అందరికీ చాలా thanks friends. నా ఫ్యామిలీని చూసేయండి. మా అత్తమ్మ మామలు కూడా చూపిస్తాను, బట్ ఒక అకేషన్లో చూపించాలని చెప్పి హోల్డ్లో పెట్టామన్నమాట. మా నాన్న మా అమ్మ నెక్స్ట్ మేము పోతామన్నమాట కేక్ తినిపించేకి మా అక్క వాళ్ళందుకు. తిను మా చిన్న సూపర్ డ్యాన్సర్ అనమాట. డ్యాన్స్ మాత్రం పిచ్చి పిచ్చి చేస్తుంది పాప. డ్యాన్స్ అంటే ఎంత ఇష్టమో చదువు అంటే కూడా అంతే ఇష్టం మా చిన్నకు. చిన్న కాదండి, పేరు వచ్చేసి జ్ఞానశ్రీ విద్య, మా శ్రీ విద్య. కాకపోతే చిన్నప్పటి నుంచి చిన్న చిన్న అని పిలిచి అట్లా అలవాట్లయింది.
గుడ్ గర్ల్ అనమాట మా చిన్న. మా నాన్నకి మా అమ్మకి కేక్ తినిపించింది. చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. అసలు ఇట్లా అవుతుందని అనుకోలేదు. అంటే మా నాన్న ఇంత సపోర్ట్ చేస్తాడని అనుకోలేదు నేను. ఇదంతా సర్ప్రైజ్ అనమాట. ఎప్పుడు ఆదివారం రోజు మధ్యాహ్నం నా సాయంత్రం నాలుగు గంటలప్పుడు ఐదు ఐదప్పుడు చెప్పినామన్నమాట, ఇట్లా పని ఇట్లా అని. మా చిన్నన్న, నాకు ఇద్దరు అన్నలు ఫ్రెండ్స్. ఈయన చిన్నన్న, పెద్దన్న లేడు. పెద్దన్న వదిన ఇద్దరు ఊరి దగ్గర ఉన్నారనమాట. వాళ్ళు కూడా ఉంటే బాగుండు, కాకపోతే వాళ్ళు లేరండి, ఊరి దగ్గర ఉన్నారు. మా అన్న చూడండి ఫ్రెండ్స్ ఎంత హైట్ ఉన్నాడో బాబోయ్. కరెంట్ లేదు ఫ్రెండ్స్, అస్సలు కరెంట్ లేదు. అది ఛార్జ్ లైట్ అనమాట. కరెంట్ ఉంటే ఇంకా బాగుండేది. అయ్యో, మా అమ్మను మా నాన్న ఇట్లా చూస్తుంటే నాకైతే అస్సలు వీడియో ఒక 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 ట్వంటీ టైమ్స్ ఈజీగా చూస్తుంటా ఫ్రెండ్స్ వాళ్ళిద్దరిని అట్లా. మా అమ్మకి అంత బాగా అంత బాగా వడ్డానము, నగలు, పూలు, చీర అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే. మా అమ్మ కూడా బాగా సపోర్ట్ చేసింది. ఈమె మా చిన్నత్త అనమాట. అంటే మా నాన్నకి చిన్న చెల్లెలు. కాకపోతే అత్త అని పిలవను ఫ్రెండ్స్, నేను అమ్మ అని పిలుస్తా. నన్ను చిన్నప్పటి నుంచి వీళ్ళు కొంచెం సాకినారనమాట. నేను సెకండ్ క్లాస్ నుంచి సిక్స్త్ వరకు వీళ్ళు నన్ను సాకినారు. అంటే మా మా అమ్మకి మా అక్క ఒక్కతే అనమాట, మా కుమారక్క. అయితే ఆమె చదువుకున్నప్పుడు ఇంకా వీళ్ళిద్దరే అని చెప్పి ఇంటి దగ్గర ఎవరు లేరని చెప్పి నన్ను నేను ఉంటే బాగుంటుందని పిలుచుకుపోయినారనమాట. సిక్స్త్ వరకు వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను నేను. అట్లా అలవాటు అయిపోయింది అమ్మ అమ్మ అని చెప్పి. అత్త అని అస్సలు పిలిచేకి రాదు నాకు, అమ్మ అనే అంటాను. వాళ్ళ అన్న వాళ్ళ వదిన పెళ్ళి రోజు అని చెప్పి వచ్చిందనమాట మా అమ్మ. కరెంట్ ఉంటే బాగుండింది ఫ్రెండ్స్, కరెంట్ లేక కొంచెం బిస్కెట్ అయింది, కానీ కరెంట్ ఉంటే ఇంకా బాగుండు. ఈ వీడియో మా ఊర్లో వాళ్ళు, మాకు తెలిసిన వాళ్ళు చూస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు, ఇట్లా చేసినారా అని చెప్పి. నెక్స్ట్ నేనే నేనేం పెద్దగా రెడీ కాలేదు. నాకు మా అమ్మ అట్లా చూస్తూ ఉండాలనిపించింది, ఇంకా నేనేం రెడీ అవ్వలేదన్నమాట. అంత టైం కూడా లేదు. హ్యాపీ యానివర్సరీ మా, హ్యాపీ యానివర్సరీ నాన్న.
ఈ డేట్ని నోట్ చేసుకున్న మా తాతకి చాలా కృతజ్ఞతలు తాత నీకు. నువ్వు చనిపోయిన తర్వాత కూడా మేము నువ్వు రాసిన రాత వల్ల ఇవి సెలబ్రేట్ చేసుకుంటున్నాం. మా అక్క చూడండి ఫ్రెండ్స్, మా అక్క నాకు అంత ఇష్టం అన్నమాట, చాలా ఇష్టం నాకు. నాకు మామూలుగా అయితే అత్త కూతురు అవుతుంది, కాకపోతే అమ్మ అని పిలుస్తా కాబట్టి చిన్నప్పటి నుంచి అక్క అక్క అని చెప్పి అట్లా అలవాటు అయిపోయింది. మా అక్క కుమారి చాలా మంచిది, చాలా అంటే చాలా మంచిది. వాళ్ళ కొడుకు ఇందాక కూతురు, అమ్మ వాళ్ళ కొడుకు. చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్, చేసుకున్నాం మంచిగా తిన్నాం, చాలా బాగా జరిగింది ఫంక్షన్ అయితే. నేను అనుకున్న దానికంటే ఇంకో పది పర్సెంట్ ఎక్కువైందనమాట. అంటే ఇంత ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు కేక్ వరకు, అంటే మా అమ్మ రెడీ అవుతుందని అనుకోలేదన్నమాట. లాస్ట్కి మేము ఉన్న వాళ్ళందరం ఫ్రెండ్స్, మా నాన్న కేక్, మా అమ్మ, అక్క అందరం, మా భర్త కూడా వచ్చారు, డ్యూటీకి వెళ్ళారనమాట, అప్పుడే వచ్చారు. ఎగ్ కర్రీ, అన్నం, చికెన్ చికెన్ ఎగ్ కలర్ అన్నం, తెల్లన్నం చేసుకున్నాం అనమాట, వైట్ రైస్. అయితే కూరలు కూడా బాగా చేసింది ఫ్రెండ్స్ మా అక్క, చాలా బాగా చేసింది.
ఇది మా అమ్మ పెళ్లి రోజు ఫ్రెండ్స్, మీకు అందరికి నచ్చిద్దని అనుకుంటున్నా. అమ్మ నీ పెళ్ళికి ఇటు రెడీ అయినావమ్మా?
ఏమో తల్లి, నాకు తెలియదు తల్లి అసలు మళ్ళా.
మా అమ్మని ఇలా రెడీ చేయాలనుకున్నా నేను, నా కల నెరవేరింది. మీకు అందరికి నచ్చిద్దని అనుకుంటున్నా ఫ్రెండ్స్. మా అమ్మని చాలా బాగా రెడీ చేసాము, మా అక్క రెడీ చేసింది అనమాట. మా అమ్మ మా నాన్న ఎప్పటికీ ఇలానే ఉండాలి, నాకు దేవుడు ఇచ్చిన తల్లిదండ్రులు అనమాట. ఓకే, నన్ను చాలా బాగా చూసుకున్నారు ఒకప్పుడు, ఎప్పటికీ బాగా చూసుకుంటారు. మా అమ్మ ఫస్ట్ కష్టజీవి ఫ్రెండ్స్, చాలా కష్టజీవి. సో వీడియోలు ఏడిపించొద్దని ఫిక్స్ అయ్యాను అనమాట, అందుకే ఏడిపించట్లేదు. ఇది మా అమ్మ గురించి. స్టాప్.